జమ్మికుంట పట్టణంలోని విశ్వకర్మ కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం రాత్రి కమలాపూర్ మండలం గుండేడుకు చెందిన బాలాజీ భజన మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని విశ్వకర్మ కార్పెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా భవానీ భజన మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంతరించిపోతున్న నేటి సమాజంలో సనాతన ధర్మాలు కాపాడాలని పేర్కొన్నారు. మండపాల వద్ద డీజేలు కాకుండా భక్తి భావాన్ని పెంపొందించే విధంగా భజన కార్యక్రమం చేపట్టాలని తెలిపారు. సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది బాలాజీ భజన మండలి నిర్వాహకులు తెలిపారు.
నశించిపోతున్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలు, భజనలు, కోలాటాలు, ఇతిహాసాలు అన్నీ ఒకసారి మనం కాకుండా ముందొచ్చే తరానికి కూడా దీన్ని చూపెట్టాలనే సత్సంకల్పంతో ఇలాంటి భజన కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. ఒక భజనే కాకుండా చిన్నపిల్లల చేత కోలాటాలు కానివ్వండి, చిలక రామాయణాలు కానివ్వండి, అంతరించిపోతున్నటువంటి మన సంస్కృతిని కాపాడుతున్నటువంటి శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారికి శ్రీ బాలాజీ భజన మండలి మా గుండేడు వారి ఏదైతుందో ప్రత్యేకించి వీరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఒక మంచి కార్యక్రమాన్ని మీరు చేస్తూ ఉన్నారు. ఈ తీరుగానే ఎక్కడైతే మన జమ్మికుంటలో కానీ ఇంకెక్కడైనా కానీ మీరు వినాయకుడి నవరాత్రులు చేసినా, అమ్మవారి నవరా అమ్మవారి నవరాత్రులు చేసినా మమ్మల్ని పిలవండి. మా మా భజన టీం గత ఇరవై సంవత్సరాల నుండి మేము భజనలు చేస్తూ ఉన్నాము. ఎక్కడికైనా మేము వచ్చేసి ఈ యొక్క భజన కార్యక్రమాలు మేము చేస్తామని చెప్తా ఉన్నాము. ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్లాట్ఫామ్ మాకు ఇక్కడ అందించారు. ఇది మాకు ఒక ఆ భగవంతుడు ఇచ్చినటువంటి మంచి కార్యక్రమాన్ని మేము అనుకుంటున్నాము.